ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరికీ నమస్కారం సార్. మీ అందరికీ తెలుసు, న్యాయవాదుల రక్షణ చట్టం కోసం మేము డోన్ నుంచి విజయవాడ వరకు పాదయాత్ర చేసింది తెలుసు. మరియు IT minister గారైనటువంటి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారైనటువంటి నారా లోకేష్ సార్ని కూడా కలిసి ఆయనకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. న్యాయవాదులారా, ఇది మా ఇద్దరి కోసమో ఇక్కడ కూర్చున్న వాళ్ళ కోసమో మాత్రమే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో అరవై ఒక్క వెయ్యి మంది న్యాయవాదులు ఉన్నారు. మనకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని సాధించుకునేంత వరకు రండి, మీరు కూడా కదిలి రండి, లేదా మీరు ఏది చెప్తే అది కూడా చేయడానికి, ఈ చట్టం సాధించుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. మనము ఈ గవర్నమెంట్లో తప్పకుండా ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని సాధించుకోవాలి, చేస్తుందని కూడా మనకు నమ్మకం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ న్యాయవాదులకు సానుకూలంగా ఉందన్న విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఈ గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ తప్పకుండా మా న్యాయవాదుల యొక్క రక్షణ చట్టం గురించి ఆలోచించాలని, మేము ప్రొటెక్షన్ యాక్ట్ కింద మాకు లేకపోతే కోర్టులో కానీ, లేకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కానీ, లేకుంటే ఇతర ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ కక్షిదారులకు సహాయం చేయలేం సార్. ఈ న్యాయవాద వృత్తిలో మేము పడుతున్న చాలా కష్టాలు ఉన్నాయి సార్. అవి మీరు ఏదైనా కానీ మమ్మల్ని పిలిపించి ఒక కమిటీ ద్వారా వేసి మీకు సంబంధించిన విషయాలు ఏదైనా ఉంటే మాకు సమర్పించండి, దాని గురించి ఆలోచిస్తామని చెప్పి చెప్తే ఇప్పటికే రాజస్థాన్లో కూడా అమలులో ఉంది సార్ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్. తర్వాత తెలంగాణలో కూడా న్యాయవాదులు చేసిన వాళ్ళు కూడా చేసిన చేపట్టినటువంటి ఉద్యమానికి మమ్మల్ని మమ్మల్ని ఇదిగా తీసుకొని వాళ్ళు కూడా చేసిన ఉద్యమానికి అక్కడి ముఖ్యమంత్రి గారు కూడా మీ విషయాల్ని అన్నీ మేము చేస్తామండి, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి ఆలోచిస్తామని చెప్పినారు. అలాగే తప్పకుండా మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని తీసుకొని న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ తప్పకుండా అవసరమని చెప్పి ఒక చట్టాన్ని రూపొందిస్తారని ఆశిస్తూ మిమ్మల్ని విన్నవించుకుంటూ ఇట్లు నేను ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్. నమస్తే సార్.
సార్ నమస్తే సార్, నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, నేను నంద్యాల జిల్లా డోన్లో న్యాయవాదిని. ఈరోజు ముఖ్యంగా నేను తెలియజెప్పడం ఏమంటే మీ అందరికీ కూడా సార్ ఈ మీడియా ద్వారా ఈరోజు మేము వివిధ బార్ల నుంచి తిరుపతి, పత్తికొండ, తర్వాత వచ్చేసి ఎమ్మిగనూరు, ఆదోని, డోను, కర్నూలు, నంద్యాల ఇట్లా వివిధ హైకోర్టు, విజయవాడ ఇవన్నీ నుంచి వచ్చినటువంటి న్యాయవాదులందరము ఈ ప్రభుత్వానికి విన్నవించుకోవడం ఏమనగా సార్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి ఈరోజు ఖచ్చితంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఖచ్చితంగా అవసరం సార్. ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ లేకపోతే కనుక మేము ఈ న్యాయవాద వృత్తిని కొనసాగించే పరిస్థితులు మాకు లేవు. కనుక దయచేసి మీ రాష్ట్రంలో ఈరోజు న్యాయవాదుల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, అలాగే పోలీస్ స్టేషన్లలో హత్యలు కానీ, అలాగే పోలీస్ స్టేషన్లో నమోదవుతున్నటువంటి అక్రమ కేసుల మీద మీరు ఒక్కసారి విచారణ జరిపితే కనుక మరి న్యాయవాదుల వృత్తి మేము కొనసాగించే పరిస్థితి లేదనే విషయాన్ని మీరు వాస్తవాన్ని తెలుసుకుంటారు సార్. కనుక దయచేసి మీరు ఈ న్యాయవాదుల మీద పెడుతున్నటువంటి పోలీస్ తప్పుడు కేసులను కానీ, అలాగే పోలీసులే న్యాయవాదులను చంపడం కానీ, పోలీసులే మనుషుల్ని కొట్టేయడం కానీ, న్యాయవాదులను కొట్టేయడం కానీ ఈ విధంగా జరుగుతున్నాయి సార్. ఈ పరిస్థితులను ఈ పరిస్థితుల నుంచి మేము పర్మనెంట్గా పోలీస్ స్టాప్ పెట్టాలని చెప్పేసి కనుక ఈ రాష్ట్రంలో న్యాయవాది వృత్తి కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరికి అవసరమయ్యే విధంగా ఒక అడ్వకేట్ యాక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ను మీరు తీసుకురావాలని చెప్పేసి మేము ఆల్రెడీ పాదయాత్ర చేస్తూ నేను ఈశ్వరయ్య గారు మరి మా డోన్ బార్ అసోసియేషన్ సభ్యులు మేము నారా లోకేష్ బాబు గారికి గత నెల పదమూడో తేదీన కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సార్, ఈ దేశంలో రాజస్థాన్ రాజస్థాన్లో already advocate protection act implement అయింది. అలాగే బీసీఐ వాళ్ళు కూడా మరి ఎన్నిసార్లు డ్రాఫ్ట్ చేసి ఈ అడ్వకేట్లకు ప్రొటెక్షన్ యాక్ట్ అవసరమే అని చెప్పేసి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ మరి రెండు వేల ఇరవై ఒకటి కంటే ముందు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత కూడా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మా న్యాయవాద సోదరులు ఇచ్చినటువంటి రిప్రజెంటే రిప్రజెంటేషన్ చెత్తబుట్టలో పడేసినట్లున్నారు మీరు ఏమాత్రం పట్టించుకోకుండా. కనుక మేము ఆల్రెడీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు మెయిల్ ద్వారా రాజస్థాన్లో ఉన్నటువంటి యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ యొక్క నమూనాను పంపించడం జరిగింది. అలాగే బీసీఐ వాళ్ళు రికమెండ్ చేసినటువంటి నమూనాను పంపించడం జరిగింది. అలాగే మేము కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే బిల్లు ఉంటే బాగుంటుంది అడ్వకేట్లకు రక్షణగా అని చెప్పేసి ఆ బిల్లును కూడా కాపీ పంపించడం జరిగింది ఈ ప్రభుత్వానికి మెయిల్ ద్వారా. కనుక మీరు తక్షణము మా యొక్క న్యాయవాదులను ఒక కమిటీగా వేసి మీరు వెంటనే ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లు ఏ విధంగా అయితే మరి తయారు చేస్తే ఈ న్యాయవాదులకు ఉపయోగపడుతుందో దాని మీద తక్షణం కటి కమిటీ వేసి మీరు అసెంబ్లీలో ఒక నెల లోపల బిల్ పాస్ చేయాలని, అట్లా కనుక చేయలేకపోతే ఈ ఉద్య ఉధృతాన్ని ఈ ఉద్య ఉద్యమాన్ని తీవ్రంగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir. నా పేరు కృష్ణప్రసాద్, నేను నంద్యాల జిల్లా డోన్లో న్యాయవాదిని సార్.
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని.
సాధిస్తాం సాధిస్తాం
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని.
సాధిస్తాం సాధి వర్ధిల్లాలి
ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సాధిస్ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని.
సాధిస్తాం సాధిస్తాం.
వర్ధిల్లాలి న్యాయ వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సాధిస్తాం సాధిస్తాం న్యాయ- వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్ వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
సాధిస్తాం సాధిస్తాం
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని.
సాధిస్తాం సాధి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సాధిస్తాం లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని. ఐక్యత.
వర్ధిల్లాలి.
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
సాధిస్తాం.
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
రక్షణ చట్టాన్ని
సాధిస్తాం.
సాధిస్తాం సాధిస్తాం న్యాయవాదుల రక్షణ చట్టాన్ని. న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల.